ఈ ఎన్నికలన్నీ కూడా సమర్థవంతంగా జరగడానికి మా పార్టీ పరంగా మేమందరం కూడా ఎవరైతే కమిటెడ్గా పనిచేసేటువంటి కార్యకర్తలందరినీ కూడా మరి బూతుల నిర్వహణ కూడా పెట్టుకోవడం అనేది జరిగింది. అయితే కొన్ని చోట్ల ఒక 7-8 బూతుల్లో ముఖ్యంగా ఈ వెస్ట్ బెల్ట్ బద్వేల్ మున్సిపాలిటీకి వెస్ట్ ఉండేటువంటి ఏదైతే గ్రామాల్లో ఉన్నాయో తెలుగుదేశం నాయకులు ముఖ్యంగా మరి రిశ్వంత్ రెడ్డి, సార్ రితీష్ రెడ్డి నాయకత్వంలో నిన్న ఆయన పోలు అక్కడికి వెళ్ళడానికి చిన్నకేశంపల్లి గ్రామానికి వెళ్ళడానికి తనతో పాటు 5 వాహనాలు లోపలికి తీసుకెళ్ళడము, వాళ్ళందరూ కూడా వెళ్ళి బూత్ ఏజెంట్ల మీద దౌర్జన్యం చేయడం. మా బూత్ ఏజెంట్ అక్కడ మల్లికార్జున్ రెడ్డి, ఇంకా 2-3 ఏజెంట్లు ఉన్నారు. వాళ్ళ మీద దౌర్జన్యం చేసి దరిదాపు 20 నిమిషాలు మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. కొట్టడం కానీ అదేవిధంగా కుర్చీలతో కొట్టడం కానీ అంతా చేశారు. పోలీసులు కూడా కేవలము మా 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 వాళ్ళందరినీ కూడా అందరినీ బయటికి పంపించేసి ఎవరు అక్కడ లేకుండా తెలుగుదేశం నాయకులు ఉండేటట్టుగా దరిదాపు 20 మంది బూతులేకి వెళ్ళి బూతులో దౌర్జన్యం చేసినటువంటి విషయం. పోలీసులందరూ కూడా ప్రేక్షక పాత్ర చూస్తూ ఉన్నారు. మరి అక్కడ ఎవరు కూడా ఏ విధంగా కూడా దాన్ని నిరోధించని పరిస్థితి. అతను బాగా దెబ్బలు తగిలాయి. ఇంకొక అతను కూడా ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి మరి ఆయన పేరు రవీంద్ర అనేటువంటి ఏజెంట్ను కూడా బాగా మ్యాన్ హ్యాండిల్ చేశాడు. అతని పరిగెత్తుతో బయటికి పోయినా కూడా అదేవిధంగా అతన్ని కూడా కొట్టడం జరిగింది. భయభ్రాంతులు చేసినటువంటి విషయం నిన్న జరిగినటువంటి సంఘటన. ఇది మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గర్హిస్తూ ఉంది. మరి ఒక యువకుడు రితీష్ రెడ్డి ఈ విధంగా చేయడం అనేది చాలా అప్రజాస్వామికం. ఇది ఎవరం కూడా సహించేది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు మీరు 5-6 వెహికల్స్ను బద్వేల్ మున్సిపాలిటీలో కొంతమంది రౌడీ మూకలను వేసుకొని ఈ విధంగా రాజకీయాలు చేయడం అనేది ఇది ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం, అడ్డుపడతాం. ఇది ఎంత మాత్రం కూడా ఒక ప్రశాంతతకు మీరు కారణమైతే, మీరు ఈ భంగపాటుకు మీరు కారణమవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రెస్ మీడియా ద్వారా మీకంతా కూడా తెలియజేసుకుంటున్నాను.
ఒకప్పుడు వీరారెడ్డి గారికి ఇలాంటి మానసిక స్థితిలో బూత్ క్యాప్చరింగ్ ఉండేది బద్వేల్ నియోజకవర్గం అంతా కూడా. 2004కు ముందు మనం గమనిస్తే ఆ విధంగా 40-50 బూతులు మరి శివరామకృష్ణారావు గారు చాలా చాలా ఇబ్బంది పడేవాడు. సో దౌర్జన్యపూరితమైనటువంటి వాతావరణంలో ఈ ఏరియాస్లో అంతా కూడా దౌర్జన్యంగా చేసేవారు. బద్వేల్ నియోజకవర్గంలో ఆ విధంగా తను గెలుపు తీసుకున్నాడు. తర్వాత అదే విషయాన్ని విజయమ్మ గారు కూడా నిజానికి 2001 బై ఎలక్షన్లో అదే వాళ్ళు చేసినారు. మరి 2004లో వచ్చినప్పుడు మేము ముఖ్యంగా ఈ బూతులు నిర్వహించుకోవడానికే నా టైం అంతా ఎక్కువ నేను స్పెండ్ చేసేవాడిని, బూతులు ఏ విధంగా నిలబెట్టుకోవాలని చెప్పి. కాబట్టి అప్పుడు పోలీసు రక్షణ ద్వారా కానీ లేకంటే కొంచెం గట్టిగా ఎలక్షన్ యంత్రాంగం మరి కట్టుదిట్టమైన చర్యల వల్ల కానీ నేను గెలిచి గట్టెక్కడానికి కారణమైంది. తర్వాత తర్వాత ఎన్నికలన్నీ కూడా ఒక మంచి వాతావరణంలో జరుగుతూ వచ్చినాయి 2004 తర్వాత. బట్ ఇప్పుడు వారి కుమారుడు మరి వారి తాతగారి పద్ధతుల్నే మళ్ళీ సేమ్ అలాంటి ట్రెండ్ మన బద్వేల్ నియోజకవర్గంలో తీసుకొచ్చేదానికి మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా మీరు చూస్తూ ఉన్నారు, తను how is conducting himself in the public life అనేది. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితిలో కూడా క్యాడరు అడ్డుకుంటుంది. మరి.